ప్రాబ్లం లేనప్పుడు ఒక సీఎం, ఎక్స్ సీఎం కొడుకు, ఒక సీఎం, ఎక్స్ సీఎం, దానికి ముందు ఆయన పెద్ద బిజినెస్ మ్యాగ్నెట్, ఆయనకి ఏం అవసరం సార్? నాకు తెలియక అడుగుతాను. ఇప్పుడైనా ఏముందిలే అయిపోయింది కదా అని వెళ్ళిపోయి వీళ్ళలాగా 3 సంవత్సరాలు ఎలక్షన్ 1 ఇయర్ ముందు వచ్చే వ్యక్తి కాదు కదా. పార్టీ ఓడిపోయినా కూడా మళ్ళీ టక్కుమని ఢిల్లీలో వెళ్ళి ఎంత నెల రోజుల్లోపే మళ్ళీ పార్టీని, కార్యకర్తల్ని యాక్టివేట్ చేసినటువంటి సీఎం ఎక్కడన్నా ఉన్నారా చెప్పండి? 1 మంత్ లో యాక్టివేట్ చేశాడు అందరినీ. నాకు తెలిసి పార్టీ ఓడిపోయిన తర్వాత అందరు ఏమనుకున్నారు తెలుసా? అయిపోయింది, ఎవరు బాధలు అంటే అందులోంచి బయటపడడానికే చాలా మందికి అసలు ఒక పెయిన్ఫుల్ థింగ్ లాగా అనిపించింది. ఎవరి నోట్లో చూసినా ఎవరు ఏం చేసినా కూడా ఓడిపోయాం, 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 ఓడిపోయాం అనే నీరసత్వమే ఉండింది. ఇప్పుడు ఎలా ఉన్నాం మనం? అది లీడర్ కెపాసిటీ. అందరిని యాక్టివేట్ చేశారు, ఢిల్లీ వరకు తీసుకెళ్లారు. మేము అందరం వెళ్ళాము అని అంటే ఊరికి వెళ్ళామేంటి? సో ఆ లీడర్షిప్ క్వాలిటీస్ ఉన్న వ్యక్తి దగ్గర నేనేమనుకుంటానంటే ఎమ్మెల్యేలు, ఎంపీలు ఇవి కాదు మన టార్గెట్. ఒక మంచి లీడర్షిప్ లో వర్క్ చేసామన్న సాటిస్ఫాక్షన్ ఉంటుంది చూసావు, అదే మనకి పెద్ద కిరీటంలా అనిపించింది. నాకు చాలా మంది ఆఫర్స్ ఇచ్చారు ఓడిపోయిన తర్వాత కూడా, ఇందులోకి రండి, అందులోకి రండి, ఇంకా అయిపోయింది జగన్ గారి పని, మీరు ఎందుకు ఇంత మంచిగా మాట్లాడుతున్నారు, ఇంత టాలెంట్ ఉంది, మీరు ఎందుకు ఈ పార్టీలో అన్నా కూడా వన్స్ నా మైండ్ సెట్ లో లేదు, జగన్ గారి దగ్గర ఉండాలి. ఈ 5 ఏళ్ళు గెలిచినా గెలవకపోయినా, మనకి ఏ పదవులు ఇచ్చినా ఇవ్వకపోయినా ఈ 5 ఇయర్స్ ఆయనకు అండగా ఉండాలని నేను ఓడిపోయిన రోజు మెంటల్ గా ఫిక్స్ అయిపోయాను. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఎంత తిట్టినా, ఏం మాట్లాడినా, ఎన్ని బెదిరింపు కాల్స్ చేసినా, ఎన్ని బెదిరింపు మెసేజ్లు చేసినా కూడా మనం బెదిరిపోయే రకం కాదు కాబట్టి స్ట్రాంగ్ గా నిలబడ్డాం. ఇదే స్ట్రాంగ్నెస్ అందరిలో ఉండాలని నేను కోరుకుంటున్నాను. అఫ్ కోర్స్ ఉంటదిలేండి, ఎందుకంటే వన్స్ ఒకసారి జగన్ అన్నను అభిమానించడం స్టార్ట్ చేసిన తర్వాత ఎలాంటి కష్టం వచ్చింది. ఇప్పుడు చచ్చిపోయిన వాళ్ళందరికీ, కొంతమంది చనిపోయారు, వాళ్ళందరికీ తెలీదా? తెలుసు. జగన్ గారికి వైపు ఉంటే మనల్ని ఇంత ఘోరంగా ఇబ్బంది పెడతారని తెలిసి కూడా వాళ్ళ ప్రాణత్యాగం చేశారంటే that is called true అభిమానం. నిజంగా అలాంటి వాళ్ళకి నిజంగా హ్యాట్స్ ఆఫ్ అమ్మా.